Bigg Boss season eight మొదలై ఇప్పటికి పదకొండు వారాలు కంప్లీట్ చేసుకుని పన్నెండో వారంలోకి అడుగుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ కంటెస్టెంట్ల పరిచయం అవసరం లేని పేరు నిఖిల్ మలయక్కల్. బుల్లితెరకి హీరోగా గోరింటాకు అనే సీరియల్ ద్వారా పరిచయం అయ్యి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో అలరించిన నిఖిల్ మలయక్కల్ రీసెంట్గానే జెమినీలో స్రవంతి మరియు స్టార్ మాలో ఊర్వశివో రాక్షసివో వంటి సీరియల్ ద్వారా మనల్ని అలరించి తన చక్కని నటనతోటి మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకున్నాడు. అయితే నిఖిల్ మలయక్కల్ కావ్యశ్రీ గత ఆరేళ్లుగా రిలేషన్లో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు పలు రియాలిటీ షోస్లో జంటగా సందడి చేసి అలరించిన ఈ జంట బిగ్ బాస్కి వెళ్లే ముందు బిగ్ బాస్ స్టేజ్పై నిఖిల్ మలయక్కల్ వీరికి బ్రేకప్ అయినట్లుగా తెలియజేశారు. ఈ న్యూస్ తెలిసి తెలియడంతో వీళ్ళ అభిమానులంతా షాక్కు గురైన విషయం అందరికీ తెలిసిందే. అయితే నిన్న సండే ఎపిసోడ్లో నిఖిల్ మలయక్కల్ తన లవ్ స్టోరీ గురించి చెప్పమంటూ తన ఫస్ట్ లవ్ కావ్యనే అంటూ తనని భార్యగా ఊహించుకున్నానంటూ మా ఇద్దరికి ఎన్నో చెరిగిపోలేని గుర్తులు ఉన్నాయంటూ తను చెప్పుకొచ్చాడు. ఈ వీడియో వైరల్ అవుతున్న సందర్భంగా ఈరోజు సోషల్ మీడియా వేదికగా కావ్య ఒక పోస్ట్ చేసింది. అయితే ఆ పోస్ట్ నిఖిల్ని ఉద్దేశించి చేసిందంటూ వాళ్ళ అభిమానులంతా అనుకుంటున్నారు. అయితే కొంతమంది మాస్క్ వేసుకొని ఉంటారు మనల్ని ఫూల్స్ చేయడానికి, వాటిని చూసి మీరు మోసపోకండి. ఆ మాస్క్ విడిపోతున్న సందర్భంగా వాళ్ళ ట్రూ కలర్స్ ఏంటో బయటికి వస్తాయి, మనం వెయిట్ చేసి చూడాలంటూ ఆమె ఒక పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఆ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.